శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఏవండి, భార్యాభర్తలన్న తర్వాత వాళ్ళిద్దరి మధ్య అనుమానాలు, అపార్థాలు, రహస్యాలు, విభేదాలు ఉండకూడదంటారు.
హ్మ్. హ్మ్.
మీరేమంటారు?
హ్మ్. నేను కూడా అవును అంటాను.
హ్మ్. సరే మరి నేను ఒకటి అడుగుతాను చెప్పండి.
హ్మ్. హ్మ్.
మన పెళ్ళికి ముందు మీరెవరినైనా ప్రేమించారా?
హ్మ్. <chuckles> కాదే, పెళ్ళికి ముందు ప్రేమ గురించి చెప్తే అంత బావుండదేమో.
ఇప్పుడేగా మీరన్నారు భార్యాభర్తల మధ్య ఎటువంటి రహస్యాలు ఉండకూడదని.
హ్మ్. అది అన్నాననుకో, ఆహ్, కానీ హ్మ్, ప్రేమ వ్యవహారాల గురించి చెప్పాలంటే నాకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది.
దేనికి ఇబ్బంది? అబ్బా! నేనేమి అనుకోనులేండి. పైగా నేను స్పోర్టివ్‌గా తీసుకుంటాను. మిమ్మల్ని చాలా మెచ్చుకుంటాను కూడా.
అలాగా?
హ్మ్.
ఆ! ఆహా! నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో ఒక అమ్మాయిని ప్రేమించాను.
అదేంటి? మీరు చదువుకుంది బాయ్స్ కాలేజీలో కదా! బాయ్స్ కాలేజీలో అమ్మాయిలెక్కడి నుంచొచ్చారు?
హుహు. అదే నీకు బుర్ర తక్కువ, ఆవేశమేమో ఎక్కువ. నేను టెన్ టు ఫోర్ కాలేజీలో చదివేవాడిని. సాయంత్రం ఏడు నుంచి ఎనిమిదింటికి ట్యూషన్‌కి వెళ్ళేవాడిని. ఆ ట్యూషన్‌లో ఆ అమ్మాయి పరిచయం అయిందనమాట.
ఓహ్! ఆ! ఓకే. ఓకే. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. చెప్పండి. చెప్పండి.
ఆ అమ్మాయి నన్ను తొలి చూపులోనే ప్రేమించేసింది.
అబ్బో! ఏం చూసి ప్రేమించిందో?
నేను అందుకే నా లవ్ స్టోరీల గురించి నీకు చెప్పనంటాను.
ఆ! లేదు. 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 చెప్పండి. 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 ప్లీజ్.
నా మంచితనం ఆవిడికి నచ్చింది. నా తెలివితేటలు చూసి ఆమె చలించిపోయింది తెలుసా?
అబ్బో! హ్మ్.
<chuckles> ముఖ్యంగా నా మాటలకి ఆవిడ ఫ్లాట్ అయిపోయింది. ఇంకో విషయం చెప్పనా? హ్మ్. నేను కనిపించకపోతే ఆవిడ జుట్టు పీక్కునేది తెలుసా?
అయ్య బాబోయ్! ఇంక ఇదొకటుందా? అయినా మీ జుట్టు పీక్కునేదా?
అవే ఎక్స్ట్రాలంటే. అవి కొంచెం తగ్గించుకుంటే మంచిది. నా ప్రియురాలు రెండు రోజులు ట్యూషన్‌కి రాకపోతే పిచ్చెక్కేసి నా చొక్కా నేనే చింపుకునేవాడిని తెలుసా?
అయ్యయ్యో! అక్కడేమి దగ్గరలో మెంటల్ హాస్పిటల్ లేదా?
ఎందుకు నీకంత ఆక్రోశం? ఎందుకు నీకంత ఆవేశం? ఎందుకు నీకంత అది? ఎందుకు నీకంత ఇది?
ఆ! ఆవేశం లేదు. ఆ ఒక్క బద్ద లేదు. మీరు కంటిన్యూ చేయండి.
ఆ?
హ్మ్.
<chuckles> అనుకోకుండా నేను నా లవరు ఒకరోజు సినిమాకెళ్ళాం.
పక్క పక్క సీట్లో కూర్చున్నాం. పొరపాటున నా చెయ్యి వెళ్ళి నా లవ్వర్ చెయ్యి మీద పడింది. నేను అప్పుడు మా లవ్వర్ని పొరపాటున చేయి పడింది, నీవేమైనా ఫీల్ అయ్యావా అన్నాను. ఏమిటి మరీ దూరంగా కూర్చున్నారు, కొద్దిగా దగ్గరికి రావచ్చుగా అంది. అంటే నేను వెంటనే ఆవిడికి ఇలా దగ్గరగా వెళ్ళాను. అంటే అప్పుడు ఏమని తెలుసా నా లవరు, మరీ దగ్గరగా రాకండి, ఏ ముద్దైనా ఏ ముచ్చటైనా పెళ్లి తర్వాతే అంది తెలుసా.
మరిది గారు, మీకోసం ఎవరో వచ్చారు.
ఎవరక్కా?
ఎవరో స్త్రీ అంట, మీతో మాట్లాడుతుందంట.
ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు, చెప్పింది వినండి. పెళ్లి ముందు ప్రేమ కథలు పెళ్లి తర్వాత చెప్తే ఏమవుతుందో తెలుసా? భర్త హాస్పిటల్కి, పెళ్ళాం పుట్టింటికి వెళ్ళిపోతుంది. జర జాగ్రత్త బిడ్డ. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. నమస్కారం. మీ rajanala satya. పెళ్లి ముందు ప్రేమ కథలు చూసారుగా. Please like, share and subscribe. Thank you.